ఆయా రైతును తీసుకో.
నా సెలకలు తీసుకుని బాగుంది.
మీడియా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న కురిసినటువంటి అతివృష్టి వర్షాల వల్ల తెలంగాణ రాష్ట్రంలోని అనేక గ్రామాలలో రైతులు విపరీతమైన పంట నష్టం గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. నోటికి అందొచ్చినటువంటి ముద్ద కొట్టుకపోయే పరిస్థితిలో ఉండి రైతులు సావే శరణ్యం అనేటువంటి స్థితిలో దిగజారిపోయే పరిస్థితి ఉన్నది. కనుక వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని నింపడానికి తక్షణమే ముఖ్యమంత్రి విపత్తు సహాయ నిధి కింద రైతులను అందరినీ ఆదుకొని ఒక్కొక్కరిని వారికి జరిగినటువంటి నష్టాన్ని ప్రభుత్వమే భరించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. మల్లికుదుర్ల గ్రామానికి చెందినటువంటి పుల్యాల రాజిరెడ్డి వారి వ్యవసాయ క్షేత్రానికి వచ్చినాం. వారి వ్యవసాయ క్షేత్రం లోపల తనకున్నటువంటి మూడెకరాల పద్నాలుగు గుంటల వ్యవసాయ భూమిలో వరి పూర్తిగా వరద ప్రవాహానికి నేలమట్టమై అది కంప్లీట్గా నీటిలోనే ముంపులోకే గురై ఉన్నది కనుక ఇది ఆరిపోయే పరిస్థితి లేదు. లోపల ఉన్నటువంటి వారి పూర్తిగా మురిగిపోయే పరిస్థితి ఉన్నది కనుక ఆ రైతు కుటుంబానికి ఒక్కో ఎకరానికి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ఇప్పటి వరకే వాళ్ళు పెట్టుబడి పెట్టి ఉన్నారు. కనుక వాళ్ళు ఈ పెట్టుబడి అయినా కనీసం వాళ్ళు రికవరీ చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి దీని మీద గవర్నమెంట్ తక్షణమే వారికి ఆర్థిక సహాయాన్ని అందించి ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. వ్యవసాయ శాఖ అధికారులే కానీ లేదంటే ప్రభుత్వ రెవెన్యూ అధికారులే కానీ ఎలాంటి క్షేత్రస్థాయి పరిశీలన జరపట్లేదు. మొద్దు నిద్రలో ఉన్నారు కనుక దయచేసి వారు అధికారులందరూ అప్రమత్తమై ఇలాంటి రైతులకు ఉండబడినటువంటి సమస్యలను గుర్తించి వాళ్ళకు కావాల్సినటువంటి రిపోర్టును తయారు చేసి ప్రభుత్వానికి అందించాలని కోరుకుంటున్నాం. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ కనుక రైతులను ఆదుకోలేని పరిస్థితి కనుక ఉంటే తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము రైతులకు మద్దతుగా గ్రామంలో ఉన్నటువంటి అందరి రైతుల దగ్గరికి వెళ్తాం. ఎవరెవరికి ఎంతెంత నష్టమైతే జరిగిందో క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి రిపోర్ట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆర్థిక పరమైన అంశానికి ఖచ్చితంగా రైతులను ఆదుకోవడానికి పార్టీ పరంగా మేము ముందు వరుసలో ఉండి రైతులందరినీ కూడా మోటి. నా పేరు భట్టి ప్రభాకర్, నేను మల్లికుదుర్ల గ్రామానికి చెందినటువంటి రైతును వేలేరు మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు మరియు రెవెన్యూ అధికారులు మొన్న కురిసినటువంటి అతివృష్టి వర్షానికి నష్టపోయినటువంటి రైతులను కనీసం పరామర్శించడానికే కాదు, లేదు క్షేత్రస్థాయిలో వాళ్ళకి ఏ పంట ఎంత నష్టం జరిగింది, మేము ప్రభుత్వానికి లేదంటే ప్రభుత్వ అధికారులం మేము ఉన్నాం కనుక ప్రభుత్వానికి మేము రిపోర్టు ఇవ్వడం మా బాధ్యత కాబట్టి రిపోర్ట్ అన్నా ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు వ్యవసాయ అధికారులు ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క రైతు దగ్గర రెస్పాండ్ కాలేదు. ఇది ఇట్లనే కంటిన్యూ కనుక అయ్యేది ఉంటే మేము ఈరోజు సాయంత్రం వరకు వేచి చూస్తాం. అవసరం అనుకునే అంటే రేపు ఉదయం పది గంటల తర్వాత మండల వ్యవసాయ అధికారి కార్యాలయం ముందట గ్రామాల అన్ని మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల రైతులను క్రోడీకరించి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అవసరం అనుకునే ప్రభుత్వం దిగొచ్చేదాకా కూడా మేము రైతుల పక్షాన ఉండి పోరాటం చేస్తాం. తగిన నష్టపరిహారాన్ని ఇప్పించేంత వరకు కూడా మేము రైతుల వెంబడి ఉంటామని చెప్పి ఈ మీడియా ద్వారా మేము అధికారులను హెచ్చరిస్తూ ఉన్నాం.